నమస్తే, నేను Vamsi. Welcome to news chips. లెబనాన్లోని దక్షిణ ఈశాన్య ప్రాంతాల్లో ఇజ్రాయెల్ సైన్యం వైమానిక దాడులు చేసింది. ఈ ప్రాంతాల్లో హిజ్బుల్లాకు చెందిన 300 స్థానాలను టార్గెట్గా చేసుకుని మరీ ఈ దాడులు చేయడం గమనార్హం. ఈ దాడుల విషయంపై అల్ జజీరా నివేదిక ప్రకారం కనీసం 100 మంది మరణించారని, 400 మంది పైగా గాయపడ్డారని తెలుస్తోంది. ఇక దాడులకు ముందు ఇజ్రాయెల్ సైన్యం లెబనాన్ ప్రజలకు ఆ ప్రాంతాన్ని ఖాళీ చేయమని సందేశం అయితే జారీ చేసింది. లెబనాన్ స్థానిక మీడియా బీరూట్తో సహా పలు ప్రాంతాల్లోని ప్రజలను ల్యాండ్లైన్ కాల్స్ సందేశాల ద్వారా హెచ్చరించినట్లు నివేదించింది. వైమానిక దాడి జరగకముందే భవనాలను ఖాళీ చేయాలని కోరింది. ఇజ్రాయెల్ సైన్యం లెబనాన్లోని డజన్ల కొద్ది ప్రాంతాలను లక్ష్యంగా చేసుకుని బాంబుల వర్షాన్ని కురిపిస్తుంది. ముస్దల్ సేలం, హూలా, తౌరా, క్లయీలే, హారిస్, నబీచీట్, హర్బాటా సహా పలు ప్రాంతాల్లో ఇజ్రాయెల్ సైన్యం వైమానిక దాడులు చేస్తోంది. హిజ్బుల్లా 300 స్థానాలను లక్ష్యంగా చేసుకున్న ఇజ్రాయెల్ దాడులను ముమ్మరం చేస్తోంది. ఇజ్రాయెల్ ఆర్మీ ప్రతినిధి డానియల్ హగారీ ఈ విషయాలను స్పష్టం చేశారు. హిజ్బుల్లాకు వ్యతిరేకంగా ఇజ్రాయెల్ పెద్ద ఎత్తున దాడికి సిద్ధమవుతోందని, ఆ ప్రాంతంలోని ప్రజలు ఖాళీ చేయాలని ముందుగానే హెచ్చరికలు జారీ చేసి మరీ దాడులు చేస్తున్నామని చెప్తున్నారు. గ్రౌండ్ మిలిటరీ ఆపరేషన్ గురించి డానియల్ హగారీని అడిగినప్పుడు ఇజ్రాయెల్ లెబనాన్లో వైమానిక దాడులు ప్రారంభించామని చెప్పారు. ఇజ్రాయెల్ సైన్యం హిజ్బుల్లాకు వ్యతిరేకంగా భారీ ఎత్తున దాడి చేయబోతుందని కూడా లెబనాన్ ప్రజలు తమ భద్రత కోసం తాము హెచ్చరించిన ప్రాంతాలను ఖాళీ చేయాలని సూచించారు. ఇజ్రాయెల్ హిజ్బుల్లా మధ్య పెరిగిన ఉద్రిక్తత గత వారం సెప్టెంబర్ 17, 18 తేదీల్లో లెబనాన్లో ఫేజర్ వాకిటాకీ పేలుళ్ల తర్వాత ఉద్రిక్తత గరిష్ట స్థాయికి చేరుకుంది. ఇక హిజ్బుల్లా డిప్యూటీ చీఫ్ కస్సాం కూడా తమ యోధులు ఇజ్రాయెల్తో యుద్ధం చేయడానికి సిద్ధమయ్యారని, రెండు దేశాల మధ్య ప్రత్యక్ష యుద్ధం ప్రారంభమైందని చెప్పుకొచ్చారు. వాస్తవానికి ఇజ్రాయెల్ హమాస్ల మధ్య దాదాపుగా ఒక సంవత్సరం పాటు కొనసాగుతున్న యుద్ధం హిజ్బుల్లా ఇజ్రాయెల్కు చెందిన ఉత్తర ప్రాంతంపై నిరంతరం దాడి జరుగుతుంది. ఈ దాడుల కారణంగా 60,000 మంది యూదులు ఈ ప్రాంతాన్ని విడిచిపెట్టి ఇప్పటికే వెళ్ళిపోయారు. ప్రజలకు పునరావాసం కల్పిస్తామని ఇటీవల ఇజ్రాయెల్ చెప్పింది. సో ఏది ఏమైనా రోజు రోజుకి యుద్ధం తీవ్రమవుతుంది తప్ప ఎక్కడా కూడా ఈ యుద్ధానికి ఫుల్ స్టాప్ పడే పరిస్థితులు అయితే కనిపించడం లేదు. బెంజమిన్ నెతన్యాహు అయితే కీలకంగా ఒక స్పష్టమైన ప్రకటన చేశారు. హమాస్ అంతమే మా పంతం అంటూ ఆయన యుద్ధాన్ని అయితే కొనసాగిస్తున్నారు. ఇది ఎక్కడి వరకు దారితీస్తుందో చూడాలి మరి. ఇది ఇవాల్టి news chips. Please subscribe hmtv.